హైద్రాబాద్ మాదాపూర్లో male పేషంట్ కేర్ టేకర్ కావాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, డైపర్ వేయాల్సి వస్తుంది, డైపర్ తీయాల్సి వస్తుంది. టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఆయనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. అడ్రస్ వచ్చేసి హైద్రాబాద్ మాదాపూర్. ఇంకొకటి ఏంటంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాలి. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. రూమ్ కూడా ఫ్రీగానే ఉంటుంది, అక్కడే ఉండొచ్చు. ఒకవేళ ఉంటే పేషెంట్ రూమ్ లో ఉండొచ్చు, లేదు అంటే మనకు సపరేట్ రూమ్ అన్న ఇస్తాడు, అక్కడే ఉండొచ్చు. మగవాళ్ళు కావాలి, ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. హైద్రాబాద్లో ఈ ఒక్కటే డ్యూటీ కాదు, ఇంకా వేరే వేరే డ్యూటీలు కూడా ఉన్నాయి. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళ ముసలోళ్ళకి సేవ చేయడానికి డ్యూటీలు అయితే ఉన్నాయి. ఏ డ్యూటీకి వెళ్ళినా సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine double nine four nine zero nine four six zero seven.